నమస్తే నందేవి, welcome to story board. మనది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. 140 కోట్ల మంది జనాభా ఉన్న దేశంలో ప్రతి 5 ఏళ్లకోసారి ఎన్నికలు నిర్వహించడం అంత ఆషామాషి కాదు. ఎన్నికలంటే ప్రజాస్వామ్యంలో పండగే. ఈ క్రతువును అత్యంత నిబద్ధతతో నిర్వహిస్తున్న ఈసీ దేశ కీర్తి ప్రతిష్టల్ని పెంచుతోంది. సగం ప్రపంచం ఎన్నికలే ఎరుగని స్థితిలో జనాభా పరంగా అతి పెద్ద దేశమైన భారత్లో జరిగే ఎన్నికల క్రతువు ప్రజాస్వామ్యానికి జరిగే పట్టాభిషేకం అనడం అతిశయోక్తి కానే కాదు. దేశ జనాభా 140 కోట్లు, ఇందులో ఓటర్లు 97 కోట్లు, లక్షల సంఖ్యలో పోలింగ్ కేంద్రాలు, కోట్ల సంఖ్యలో సిబ్బంది పాలు పంచుకునే ఎన్నికల క్రతువును చూసి మనం చూడాల్సిందే. దేశవ్యాప్తంగా ఓ ఉత్సవంలా సాగే సార్వత్రిక ఎన్నికల్ని చూడటానికి వివిధ దేశాల నుంచి ప్రతినిధులు కూడా తరలివస్తారు. దేశంలో భిన్నత్వంలో ఏకత్వాన్ని చూడటానికి ఎన్నికల్ని మించిన సందర్భం మరొకటి లేదన్న వాదన ఉంది.
దేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి 5 ఏళ్లకోసారి ఎన్నికలు వస్తున్నాయి. ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. ఓటర్లు చాలా మామూలుగా ఓటేస్తున్నారు. ఫలితాలు ప్రకటించడం, ప్రభుత్వాలు ఏర్పడటం అదో రొటీన్ ప్రాసెస్. కానీ చాలా దేశాలకు ఇదో అబ్బురం. 140 కోట్ల మంది జనాభా ఉన్న దేశం క్రమం తప్పకుండా ఎన్నికలు నిర్వహించడం ఓ అద్భుతం. 97 కోట్ల మంది ఓటర్ల కోసం ఈసీ చేసే ఏర్పాట్లు చూస్తే ఎవరికైనా దిమ్మ తిరగాల్సిందే. మనది పేరుకే దేశం. భారత్లో ఉపఖండ పరిస్థితులున్నాయి. భిన్న భౌగోళిక ప్రాంతాలు, విభిన్న వాతావరణ పరిస్థితుల్ని ఏకకాలంలో ఫేస్ చేస్తూ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడానికి ఈసీ పడే తపన అంతా ఇంతా కాదు. రాజస్థాన్లో ఎడారులైనా, ఉత్తరాది రాష్ట్రాల్లో పర్వత ప్రాంతాలైనా, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో దట్టమైన అడవులున్నా, కేరళ లాంటి జల సంపద ఉన్న రాష్ట్రాల్లో అయినా పోలింగ్ కోసం ఒకటే ప్లాన్ పనిచేయదు. ప్రాంతాన్ని బట్టి ఏర్పాట్లు చేసుకోవాల్సింది. ఎడ్లబళ్లు, ఏనుగులు, ఒంటెల సాయంతో పోలింగ్ సామాగ్రిని సిబ్బంది తీసుకెళ్లడం కనిపిస్తుంది. పడవుల్లో పోలింగ్ సిబ్బంది ప్రయాణించి పోలింగ్ కేంద్రాలకు చేరే ఏకైక దేశం భారత్ మాత్రమే. ప్రతి 5 ఏళ్లకు పోలింగ్ కేంద్రాల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ఓటర్లు అడిగినా అడగకపోయినా వారి అవసరాలు, సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసీనే స్వచ్ఛందంగా ఏర్పాట్లు చేయడం అరుదైన ప్రక్రియ. దేశంలో వందల సంఖ్యలో పార్టీలున్నా అన్నీ ఈసీ నిర్దేశాలకు అనుగుణంగా నడుచుకుంటాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కౌంటింగ్ వరకు జరిగే ఎన్నికల ప్రక్రియను ఓ అసాధారణ క్రతువుగా చూస్తున్నాయి ప్రపంచ దేశాలు. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికలు 7 దశల్లో జరుగుతున్నాయి. ఇప్పటికే 4 దశల ఎన్నికలు ముగిశాయి. మరో 3 దశల్లో జరగాల్సి ఉంది. ఇప్పటి వరకు 67% పోలింగ్ నమోదైంది. దాదాపుగా 45 కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. భారత్ జనాభాలో మూడో వంతు ఉన్న అమెరికా, ఇండోనేషియా లాంటి దేశాల్లోనే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరుగుతున్నాయి. చైనాలో ఎన్నికల వ్యవస్థే కాదు, అసలు పార్టీలే లేవు. అదంతా ఏకపార్టీ రాజ్యం, నియంత పాలనే అని చెప్పాలి. అక్కడ ప్రభుత్వం, అధికారులు, సైన్యం, జనం అందరి భవిష్యత్తును చైనా కమ్యూనిస్టు పార్టీనే నిర్దేశిస్తుంది. అధ్యక్షుణ్ణి, ప్రధానిని ఆ పార్టీ సభ్యులే నామినేట్ చేస్తారు. అసలు చైనాకు భారత్తో పోలికే లేదు.
ఇక రష్యాలో పేరుకే ఎన్నికలు జరుగుతాయి. ప్రజాస్వామ్యం ముసుగేసుకున్న నియంత పాలన అనొచ్చు. పుతిన్కు ప్రత్యర్థులున్నా అందరూ నామకే వాస్తేనే. పుతిన్ మాత్రం భారీ ఓట్ల తేడాతో గెలుస్తూ ఉంటారు. అరబ్ దేశాలకు ఎన్నికలు అనే పదమే తెలియదు. అక్కడ దేశానికో రకంగా రాజ్యాలు నడుస్తున్నాయి. మన పొరుగు దేశాల్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఎన్నికలు జరిగినా అక్కడ పారదర్శకత ఎక్కడుందా అని వెతుక్కోవాల్సిందే. ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్నికలను వీక్షించేందుకు 23 దేశాల ఎన్నికల నిర్వహణ సంస్థల నుంచి 75 మంది అంతర్జాతీయ సందర్శకులను ఈసీ ఆహ్వానించింది. ఎన్నికలను అత్యున్నత ప్రమాణాలతో నిర్వహిస్తున్నామని ఈసీ పేర్కొంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఉపయోగించే ఉత్తమ పద్ధతులను విదేశీ ఎన్నికల నిర్వహణ సంస్థలకు పరిచయం చేయడానికి ఈసీ ప్రయత్నిస్తోంది. కేవలం ఎన్నికల నిర్వహణే కాదు, పోలింగ్ విధానంలోనూ ఈసీ క్రమంగా మార్పులు తీసుకొచ్చింది. మొదట్లో పేపర్ బ్యాలెట్ విధానం ఉండేది. ఆ తర్వాత ఈవీఎంలు రంగప్రవేశం చేశాయి. దేశంలో ఈవీఎంలకు దశాబ్దాల చరిత్ర ఉంది. దేశంలో తొలి 2 లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులకు విడివిడిగా బ్యాలెట్ బాక్సులు కేటాయించారు. అభ్యర్థుల పేర్లు, వారి ఎన్నికల గుర్తులు ముద్రించిన పత్రాలను ఓటర్లకిచ్చేవారు. ఇలా ఓటర్లు తమకు నచ్చిన వ్యక్తికి ఓటు వేసి వారికి కేటాయించిన బాక్సులో ఆ ఓట్లను వేసేవారు. అయితే ఈ పద్ధతి ద్వారా ట్యాంపరింగ్, రిగ్గింగ్ పాల్పడే అవకాశాలు ఎక్కువగా ఉండేవి. దీంతో 1960 నుంచి 1961లో జరిగిన ఎన్నికల్లో ఈసీ పేపర్ బ్యాలెట్ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ విధానం 1999 లోక్సభ ఎన్నికల వరకు కొనసాగింది. అయితే ఈ విధానంలో కూడా పలు సమస్యలుండేవి. ఓట్ల లెక్కింపునకు చాలా సమయం పట్టేది. ఈ ఇబ్బందులను అధిగమించడానికి నూతన సాంకేతికతను ఉపయోగించుకుని ఎన్నికలను మరింత నిష్పక్షపాతంగా, స్వేచ్ఛగా నిర్వహించడానికి ఈసీ చొరవ తీసుకుంది. ఈ క్రమంలో 1977లో అప్పటికి ఎలక్షన్ కమిషనర్ శబ్దర్ ఎన్నికల నిర్వహణకు ఒక పరికరం తయారు చేయాలని కోరారు. రెండేళ్ల తర్వాత అంటే 1979లో ఈసీఐఎల్లో ఒక ప్రొటేటర్ పీవీఎం తయారు చేసింది. ఆ తర్వాత మైక్రో కంప్యూటర్ ఆధారంగా పనిచేసే ఈవీఎంని బిఎల్ కంపెనీ తయారు చేసింది. ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్న ఈవీఎంలను 1980లో ఎండి హనీఫా కనిపెట్టారు. ఈ ఈవీఎంలను తొలిసారి 1982 కేరళలోని నార్త్ పురావూరు ఉప ఎన్నికల్లో ఉపయోగించారు. ఇదే సమయంలో మరో వాదన కూడా ఉంది. 1989లో Bharat Electronics Limited, Electronics Corporation of India Limited, design centre faculty సభ్యులు సంయుక్తంగా ఈవీఎంలు డిజైన్ చేశారు. కొన్ని నియోజకవర్గాల్లో ఈవీఎంలను ఉపయోగించారు. ఆ తర్వాత 1999 గోవా అసెంబ్లీ ఎన్నికల్లో, 2003లోని అన్ని రాష్ట్రాల ఉప ఎన్నికల్లో ఈవీఎంలు వాడారు. దీంతో ఆ తర్వాత దేశవ్యాప్తంగా 2004 లోక్సభ ఎన్నికల్లో ఈవీఎంలు వాడారు. ఈవీఎంలపై పలు ఆరోపణలు కూడా వచ్చాయి. ట్యాంపరింగ్ జరుగుతుంది, ఒక వ్యక్తికి ఓటు వేస్తే మరో వ్యక్తికి ఓటు పడుతుందనే ఆరోపణలు వచ్చాయి. అలాగే ఈవీఎంలను ఉపయోగించడానికి మన దేశంలో ఎలాంటి చట్టాలు లేవనే విమర్శలు కూడా వచ్చాయి. ఈ క్రమంలో 2013లో నాగాలాండ్లో జరిగిన ఎన్నికల్లో తొలిసారి ఈవీఎంలకు వీవీప్యాట్ ఉపయోగించారు. ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఈవీఎం పక్కన ఏర్పాటు చేసిన బాక్స్లో మనం ఎవరికి ఓటు వేశామనేది సులభంగా తెలుసుకోవచ్చు. ఈవీఎంలో నమోదైనటువంటి ఓట్ల మధ్య ఏదైనా తేడా ఉందా అని పరిశీలించేందుకు దీంతో అవకాశం ఉంటుంది. అలాగే ఒక ఈవీఎంలో 1500 వరకు ఓట్లు వేయొచ్చు. అలాగే 64 మంది అభ్యర్థులను మాత్రమే ఈవీఎం సపోర్ట్ చేస్తుంది. అంటే ఒక బ్యాలెట్ యూనిట్లో 16 చొప్పున 4 యూనిట్లు మాత్రమే కనెక్ట్ చేయొచ్చు. ఒకవేళ 64 మంది అభ్యర్థులు దాటితే బ్యాలెట్ పేపర్, బ్యాలెట్ బాక్స్ పద్ధతి ఉపయోగించాల్సిందే. ఈవీఎంలో ఒకరు ఒకసారి కన్నా ఎక్కువగా ప్రెస్ చేస్తే అవకాశం ఉంటుంది. కానీ ఒకసారి బటన్ ప్రెస్ చేయగానే ఓటు రికార్డ్ అవుతుంది, మిషన్ లాక్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ బటన్స్ ప్రెస్ చేసినా ఓట్లయితే నమోదు కావు. ఒకసారి ఒక వ్యక్తి ఓటు వేసిన తర్వాత మళ్ళీ రెండో వ్యక్తి ఓటు వేయడానికి బూత్ దగ్గరికి వచ్చేంత వరకు అది లాక్లోనే ఉంటుంది. ఎప్పుడైతే రెండో వ్యక్తి ఆ ఈవీఎం దగ్గరకు వస్తాడో అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారి మాత్రమే రెండో వ్యక్తి ఓటేయడానికి అవకాశం కల్పిస్తారు. ఇలా పారదర్శక పరీక్షల్ని తట్టుకుని ఈవీఎంలతో విజయవంతంగా ఎన్నికలు నిర్వహిస్తున్న ఈసీ ప్రపంచ దేశాలకు మార్గదర్శనం చేస్తోంది.
ప్రజాస్వామ్యం గొప్పతనమేంటో నియంత పాలనలో ఉన్న దేశాల ప్రజలకు బాగా తెలుసు. ఓటు విలువేంటో సార్వత్రిక ఓటు హక్కు లేని దేశాల ప్రజలకు తెలుసు. స్వాతంత్రానికి 75 ఏళ్లు పూర్తి చేసుకుని అమృతకాలంలో అడుగుపెట్టిన దేశం ఎన్నికల నిర్వహణలో అంతకంతకు రాటుదేలి ప్రజాస్వామ్య దీపం కొడిగట్టకుండా కాపాడుతున్న వైనానికి ప్రపంచమే ఆశ్చర్యపోతోంది.
1952లో దేశంలో జరిగిన మొదటి లోక్సభ ఎన్నికలకు దాదాపు 104.5 మిలియన్లు ఖర్చు కాగా 2014 సాధారణ ఎన్నికలకు దాదాపు 38.7 బిలియన్లు ఖర్చయ్యాయి. మొదటి లోక్సభ ఎన్నికల్లో 489 స్థానాలకు పోటీ జరిగింది. 1977లో నియోజకవర్గాల సంఖ్య 543కు పెరిగింది. 1952 ఎన్నికల్లో 489 స్థానాలకు మొత్తం 53 పార్టీలు, 533 మంది స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేశారు. 2014లో 543 స్థానాలకు 464 రాజకీయ పార్టీలు, 3234 మంది అభ్యర్థులు పోటీ చేశారు. 2014 ఎన్నికల కంటే 2019 లోక్సభ ఎన్నికలకు మొత్తం ఓటర్ల సంఖ్య 84.3 మిలియన్లు పెరిగింది. కొత్త ఓటర్లతో కలిపి మొత్తం ఓటర్లను 900 మిలియన్లకు తీసుకువెళ్లారు. అందులో దాదాపు 15 మిలియన్లు 18 నుంచి 19 సంవత్సరాల వయసు కలవారు. 2014లో 9 లక్షల పోలింగ్ బూతులను ఏర్పాటు చేయగా 2019లో 10 లక్షల పోలింగ్ బూతులను ఏర్పాటు చేశారు. ఇతర దేశాలతో పోలిస్తే ఇదే అత్యధిక పోలింగ్ బూతులు. దేశానికి 1947లోనే స్వాతంత్రం వచ్చినప్పటికీ మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు జరగడానికి 5 ఏళ్లు పట్టింది. స్వాతంత్రం తరువాత కూడా భారత్ కొంతకాలం బ్రిటిషర్ల పర్యవేక్షణలోనే ఉంది. 1952లో దేశంలో తొలి సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. భారత రాజ్యాంగ రచన నవంబర్ 26, 1949లో పూర్తయింది. 1950 జనవరి 26 నుంచి రాజ్యాంగం అమల్లోకొచ్చింది. రాజ్యాంగం అమల్లోకొచ్చిన తర్వాత తొలి ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేశారు. మొదటి ఎన్నికల కమిషనర్గా ఎవరిని నియమించాలనే అంశం తెరపైకొచ్చినప్పుడు ఐసీఎస్ అధికారి సుకుమార్ సేన్ పేరు నెహ్రూ మదిలో మెదిలింది. అప్పట్లో ఆయన పశ్చిమ బెంగాల్ ముఖ్య కార్యదర్శిగా ఉండేవారు. అప్పటిదాకా భారతదేశం చూడని ఓ బృహత్ కార్యాన్ని సుకుమార్ సేన్ భుజాలపై మోపారు. నెహ్రూ ఎన్నికలు త్వరగా జరపాలని ఆరాటపడినప్పటికీ సుకుమార్ సేన్ మాత్రం తొందరపడలేదు. దేశవ్యాప్తంగా ఎన్నికలు నిర్వహించడం అంటే చిన్న విషయం కాదు కాబట్టి ప్రతి పని ఆచితూచి చేయాలని, నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలని సుకుమార్ భావించారు. ఎన్నికల ప్రక్రియ 1951లో మొదలైంది. 21 ఏళ్ల వయసు పైబడిన వారందరూ ఓటు వేయొచ్చని ప్రకటించారు. ఎవరైనా ఒక నియోజకవర్గంలో 180 రోజులకు పైబడి నివసిస్తుంటే వారు ఆ నియోజకవర్గంలో ఓటరుగా నమోదు చేసుకుని ఓటు హక్కు వినియోగించుకోవచ్చని ప్రకటించారు. ఆ రోజుల్లో చాలామంది ప్రజల వద్ద తాము భారత పౌరులమని చెప్పడానికి ఎటువంటి పత్రాలు ఉండేవి కావు. దీంతో ఓటర్ల జాబితా తయారీ అనేది క్లిష్టమైన ప్రక్రియగా మారింది. దీనికి తోడు అప్పటికి ఇంత పెద్ద ఎత్తున ఎన్నికలు నిర్వహించిన అనుభవం కూడా లేదు. ఎన్నికల అధికారులకు శిక్షణ ఇచ్చే విధానం కూడా ఏదీ లేదు. 1944లో రాష్ట్రాల్లో ఎన్నికలు నిర్వహించినప్పటికీ అప్పట్లో ఎన్నికల బాధ్యతలు చూసిన వారిలో చాలామంది చనిపోయారు. ఎన్ని ఇబ్బందులున్నా సుకుమార్ సేన్ ఎటువంటి సంకోచం లేకుండా ఎన్నికల ప్రక్రియ మొదలుపెట్టారు. మొదటి సార్వత్రిక ఎన్నికల సమయంలో దేశవ్యాప్తంగా 489 నియోజకవర్గాలు ఉండేవి. వీటిల్లో 314 నియోజకవర్గాల నుంచి ఒక సభ్యుణ్ణి, 172 నియోజకవర్గాల నుంచి ఇద్దరు సభ్యులను ఎన్నుకోవాల్సింది. మరో 3 నియోజకవర్గాల నుంచి ముగ్గురు సభ్యులను ఎన్నుకోవాల్సింది. ఇక ఎన్నికల బరిలో 53 రాజకీయ పార్టీలు నిలిచాయి. వీటిలో 14 జాతీయ పార్టీలు కూడా ఉన్నాయి. అప్పటికి దేశ విభజన జరిగి 4 ఏళ్లు గడిచాయి. భారత పౌరులు అనేదాన్ని పూర్తిగా నిర్వచించని కాలమది. దీంతో ఎవరైతే ఒక నియోజకవర్గంలో 180 రోజులకు పైగా నివసిస్తారో వారికి ఆ నియోజకవర్గంలో ఓటు హక్కు కల్పించారు. ఓటర్ల జాబితాలో తమ పేరుంటే తాము భారతదేశ పౌరులమైపోయినట్లేనని అప్పట్లో చాలామంది నమ్మేవారు. అనేక మంది పౌరులు పోటీపడి తమ పేర్లు ఓటర్లుగా నమోదు చేసుకున్నారు. అప్పటి దేశ జనాభాలో 49% అంటే దాదాపు 17 కోట్లకు పైగా ఓటర్లుగా నమోదు చేసుకున్నారు. రాష్ట్రాల ఎన్నికల్లో పాల్గొన్న వారికి ఓటు అంటే ఏమిటో తెలుసు, కానీ మిగతా వారికి ఎన్నికలంటే తెలియదు. ఈ క్రమంలో ప్రతి పార్టీకి ఓ గుర్తును కేటాయించి వాటిని బ్యాలెట్ పేపర్పై ముద్రించారు. దీంతోపాటు ఆయా గుర్తులున్న బ్యాలెట్ బాక్సులను ప్రతి పోలింగ్ బూత్లో విడివిడిగా ఏర్పాటు చేశారు. దీంతో ఓటర్లు తమకు నచ్చిన గుర్తున్న బ్యాలెట్ పేపర్ను దానిపై ఎటువంటి ముద్ర వేయాల్సిన అవసరం లేకుండానే సంబంధిత గుర్తు ఉన్న బ్యాలెట్ బాక్సులో వేస్తే చాలు. తొలి సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్లో 489 స్థానాలు, అసెంబ్లీలో 4000 స్థానాలు ఉన్నాయి. ఈ మేరకు 2,24,000 పోలింగ్ బూతులు ఏర్పాటు చేయాల్సి వచ్చింది. 56,000 మంది ఎన్నికల అధికారులను నియమించారు. ఈ సన్నాహాలన్నీ ముగిశాక అక్టోబర్ 25, 1951 నుంచి ఫిబ్రవరి 1952 వరకు అనేక దశల్లో నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ఇలా తొలి దశ ఎన్నికల్ని విజయవంతంగా నిర్వహించిన ఈసీ అప్పట్నుంచి ఎన్నిక ఎన్నికకు పనితీరు మెరుగుపరుచుకుంది. ఎన్నికల సంస్కరణలు క్రమపద్ధతిలో అమలయ్యాయి. కాలానుగుణంగా ఎన్నికల నిర్వహణలో మార్పులొచ్చాయి.
ఎన్నికల ప్రక్రియలో కొన్ని లోపాలుండొచ్చు. కానీ ప్రజాస్వామ్యాన్ని కొనసాగిస్తూ క్రమం తప్పకుండా ఎన్నికలు నిర్వహించడం చిన్న విషయం కానే కాదు. నైతికతకు కొలబద్దగా ఈ ప్రక్రియను చూడాలనే అభిప్రాయాలున్నాయి. కోట్ల మంది ప్రజలు ప్రభుత్వ ఏర్పాటులో తమ భాగస్వామ్యం ఉందని గర్వపడే అవకాశం భారత్లో ఉంది. చాలా దేశాల్లో పౌర హక్కులే లేవు. కొన్ని దేశాల్లో పేరుకే ప్రజాస్వామ్యం ఉంది. మరికొన్ని దేశాల్లో ఎన్నికలు జరిగినా ఇంత సమర్థవంతంగా జరిగే పరిస్థితి లేదు. అందుకే ప్రపంచంలో అన్ని దేశాలు భారత్ ఎన్నికలపై ఎక్కడలేని ఆసక్తి చూపుతాయి. మనకు ఎన్నికలు సాధారణమే అయినా ప్రపంచ దేశాలు మాత్రం ఇంత పెద్ద ప్రజాస్వామ్య క్రతువుని ఎలా నిర్వహిస్తున్నారా అని ప్రతిసారి అబ్బురపడుతూనే ఉంటాయి. దేశంలో వివిధ మతాలున్నాయి. చాలా పండగల్ని ఘనంగా జరుపుకుంటారు. కానీ కుల మతాలకు అతీతంగా జరుపుకునే ప్రజాస్వామ్య ఉత్సవం ఎన్నికలు అనడంలో అతిశయోక్తి లేనేలేదు. ఎన్నికల కోసం ఈసీ ఎంత నిబద్ధతతో పనిచేస్తుందో ఓటర్లు కూడా అంతే ఉత్సుకతతో ఉంటారు. కొన్ని పల్లెటూళ్లలో ఓటేయకపోతే చనిపోయిన వారి కింద జమ కట్టే పద్ధతి కూడా ఉంది. ఎప్పటికప్పుడు ప్రజాస్వామ్య క్రతువైన ఎన్నికల్ని మరింత నిబద్ధతతో జరుపుతున్న ఈసీ తన కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధితో నిర్వహిస్తోంది.
భారత్ ఎందుకు గొప్ప దేశమో చెప్పడానికి చాలా పాయింట్లున్నాయి. కానీ సార్వత్రిక ఎన్నికల పేరుతో జరిగే అతిపెద్ద ప్రజాస్వామ్య క్రతువును చూశాక ఇంతకంటే పెద్ద పాయింట్ వేరే అక్కర్లేదన్న అభిప్రాయం ఖచ్చితంగా వస్తుంది. ఈసీ దగ్గర నుంచి ఓటర్ల దాకా కనిపించే ప్రజాస్వామ్య స్ఫూర్తి దేశ కీర్తి పతాకను సగర్వంగా రెపరెపలాడిస్తోంది.
చారిత్రకంగా భారత్కు ఘన చరిత్ర ఉంది. ఆధునిక కాలంలోనూ దేశం సాధించిన ఘనతలకు కొదవలేదు. కానీ ఎన్నికల నిర్వహణ చూస్తున్న ప్రపంచ దేశాలకు ఈ ప్రజాస్వామ్య ఉత్సవం విషయంలో భారత్ను కొట్టేవారెవరూ లేరని ఒప్పుకోక తప్పడం లేదు. ఇక్కడ ఎన్నికల నిర్వహణ ఓ ఎత్తైతే అందుకోసం టైం టేబుల్ ప్రకారం చేసే పనులు మరో ఎత్తు. ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా ఎన్నికల పనులు పూర్తవుతాయి. ఓటర్లు కూడా అంతే ఉత్సాహంగా ముందుకొచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఓటేస్తే ప్రాణాలు తీస్తామని ఉగ్రవాదులు, మావోయిస్టులు హెచ్చరించే ప్రాంతాల్లోనూ పోలింగ్ శాతం పెరుగుతుండడం దేశ ప్రజలకు ఎన్నికల నిర్వహణపై ఉన్న నమ్మకానికి నిదర్శనం. చిన్న చిన్న సమస్యల్ని సాకుగా చూపి ఎన్నికలు వాయిదా వేసే దేశాలకు భారత్లో ప్రజాస్వామ్య స్ఫూర్తి అర్థం కావడం అంత తేలిక కాదు. ఎన్నికల నిర్వహణలో ఈసీ చాలా రాటుదేలింది. భారత్ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగానే కాదు, ఎన్నికలను ఉత్సవంలా నిర్వహించే దేశంగా ప్రత్యేకత తెచ్చుకుంది. అయితే ఈ ఘనతల వెనుక చాలా కష్టనష్టాలున్నాయి. ఒక్కసారిగా మన ఎన్నికల ప్రక్రియ ఇంత పగడ్బందీగా తయారు కాలేదు. ఇటుక ఇటుక పేర్చుకుంటూ వచ్చారు. దశాబ్దాల తరబడి కఠోర శ్రమ, అకుంఠిత దీక్షతో ప్రజాస్వామ్య సౌధాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఎమర్జెన్సీ పెట్టినా, ప్రకృతి విపత్తులొచ్చినా, యుద్ధాలొచ్చినా ఎన్నికలు మాత్రం ఆగలేదు. ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో జరపాల్సిందే అని రాజ్యాంగం నిర్దేశించింది. రాజ్యాంగానికి ఎడాపెడా సవరణలు చేసిన పార్టీలు కూడా ఎన్నికల జోలికి పోలేదు. పార్టీల విధానాల్లో తేడాలున్నా ఐదేళ్లకోసారి ఎన్నికలనే ప్రాసెస్ను మార్చాలని ఎవరూ ఆలోచించలేదు. ఇలా దేశంలో కింది స్థాయి నుంచి పైదాకా ప్రజాస్వామ్య స్ఫూర్తి నిత్యాగ్నిహోత్రంలా రగులుతూనే ఉంది. భారత్ లాంటి దేశంలో ఎన్నికలు లేకుండా చేయడం కూడా అంత తేలిక కాదనే చర్చ కూడా ఉంది. పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేయలేదని నిరసన తెలిపే ఓటర్లుంటారు.
ఓటరు జాబితాలో పేర్లు లేవని గొడవ పెట్టుకునే ఓటర్లు కనిపిస్తారు. కోట్ల మంది ఓటర్లు ఎన్నికలతో మమేకమైపోయారు. ఎన్నికలు లేని దేశాన్ని వీరెవరూ ఊహించలేరు. అసలు ఆ ఆలోచన ఉందని తెలిసినా సదరు నేతను, పార్టీని ముందే తిరస్కరిస్తారనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. దేశంలో లెక్కకు మిక్కిలిగా పార్టీలున్నా ఓటరు తీర్పు ఎప్పుడూ స్పష్టంగానే ఉంది. ఎక్కడా తడబడకుండా ఖచ్చితంగా తీర్పు ఇవ్వడం దేశ ఓటర్ల ప్రత్యేకత. దేశంలో భిన్నత్వంలో ఏకత్వానికి ఎన్నికలకు మించిన పెద్ద ఉదాహరణ అవసరం లేదు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఓటర్ల సంస్కృతి దగ్గర నుంచి జీవన విధానం వరకు చాలా తేడాలున్నాయి. కానీ తీర్పు విషయంలో మాత్రం ఒకే రకంగా ఆలోచించడం ప్రజాస్వామ్యం గొప్పతనానికి నిదర్శనం. దేశమంతా ఏకతాటిపైకొచ్చి ఏ పార్టీకి ఓటేయాలో నిర్ణయిస్తుంది. ఎక్కడికక్కడ ప్రభావితం చూపే అంశాలు వేరుగా ఉన్నా జాతీయ అంశాలు తెరపైకొచ్చినప్పుడు ఓటర్లంతా ఒక్కతాటిపైకొస్తారు. ఎవరూ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక్కడ ఓటర్లు చాలా అప్రమత్తంగా ఉంటారు. దేశంలో ఎన్నికల నిర్వహణకు ఈసీ కష్టపడుతుంటే ఓటర్లు తమ వంతుగా సహకరిస్తూ ప్రజాస్వామ్య దీపం కొడిగట్టకుండా కాచుకుంటున్నారు. ఎన్నికల నిర్వహణకు ఈసీ సాకులు చెప్పదు. ఎలాగైనా ఎన్నికల నిర్వహణకే మొగ్గు చూపుతుంది. అదేవిధంగా ఓటర్లు కూడా కష్టమైనా ఓటేయడానికి ఇష్టపడతారు. కిలోమీటర్ల తరబడి నడవడానికి, గంటల తరబడి పోలింగ్ కేంద్రాల్లో ఎదురుచూడ్డానికి సిద్ధపడతారు. ఓటు వేయడం ఓటర్ల బాధ్యత. ఓటు హక్కు అందరి హక్కు. అంతేకాదు, ఓటేయడం ఓ గర్వం అంటారు దేశ ఓటర్లు. దేశం తలరాతను నిర్ణయించే, సర్కార్ తలరాతను డిసైడ్ చేసే అధికారాన్ని రెండు చేతులా ఒడిసి పట్టుకుంటున్నారు. దేశంలో నమోదయ్యే పోలింగ్ శాతాల్లో హెచ్చుతగ్గులున్నా మరీ ఎన్నికలపై జనానికి ఆసక్తి పోయిందా అని దిగులు పడేంతగా ఎప్పుడూ పోలింగ్ శాతం పడిపోలేదు. ఎన్నికల నిర్వహణను కష్టపడి ఓ దారిలో పెట్టిన ఈసీ దాన్ని ప్రపంచానికి ఆదర్శంగా మార్చింది. ఆ ఆదర్శాన్ని అలాగే నిలబెట్టడానికి ఓటర్లు కూడా తమ వంతుగా సహకరిస్తున్నారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమే కాదు, ప్రజాస్వామ్య ఉత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహించేది కూడా భారత్ మాత్రమేనని ప్రతి ఐదేళ్లకోసారి రుజువవుతూనే ఉంది.